Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి స్పెషల్గా ఈ రీడింగ్ చేస్తున్నా. ఎవరైతే కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు, ఓకేనా? సో ఎవరైతే స్పెషల్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అసలు ఏమేమి ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ ఏంటి, అసలు మిస్ అవుతున్నారా లేదా, అసలు ఈ నో కాంటాక్ట్ వల్ల తన మీద అసలు ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా లేదా అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఎవరైతే లైక్ చేయడం మర్చిపోతున్నారో నచ్చి కూడా ప్లీజ్ డెఫినెట్గా మర్చిపోకండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్కి, డెఫినెట్గా మీకు నా రీడింగ్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే నచ్చట్లేదో it's okay, okay. And gender specific reading కాదు, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కూడా చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. నాకు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి, ఓకేనా? సో చూద్దాం ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన బ్రెయిన్లో అసలు ఏం నడుస్తుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. సో తను హ్యాపీగా ఉన్నారా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, బాధగా ఉన్నారా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా. సో ఓకేనా, ఓవరాల్గా అసలు ఏంటి నడుస్తుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అనేది టాపిక్ ఈరోజు. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి ఎప్పుడైతే నేను షఫుల్ చేస్తున్నానో, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్ చాలు, ఓకే. సో చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. ఫస్ట్ కార్డే మిస్సింగ్ కార్డ్, ఇక్కడ 5 ఆఫ్ కప్స్ కార్డ్, ఓకేనా. సో ఈరోజు నేను రీడింగ్ ఎలా చేస్తానంటే ఒక్కొక్క కార్డ్ తీసుకుంటూ చేస్తాను, ఓకేనా. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి 5 ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ 5 ఆఫ్ కప్స్లో ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ మీ పర్సన్ ఉన్నారు, ఓకే. సో ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ మీరు కార్డ్స్ని చూసినట్టయితే పర్సన్ పడిపోయిన కప్స్ని చూస్తున్నాడు, అంటే మీతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నాడు, అంటే మిమ్మల్ని మిస్ చేస్తున్నాడు, ఓకేనా. మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, ఓకే. అండ్ మీతో ఉన్న మెమరీస్, మీతో తను ఎంతగా ప్యాషనేట్గా ఫీల్ అయ్యేవాడో, మీరు మాట్లాడుకున్న డేస్, మీరు టైం స్పెండ్ చేసిన డేస్ అవన్నీ రీకలెక్ట్ చేసుకుంటున్నారు, అంటే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు, ఓకేనా. సో నెక్స్ట్ కార్డ్ ఏంటో చూద్దాం, ఓకే. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మూన్ కార్డ్, ఓకేనా. మీ ఇద్దరి మధ్యలో సపరేట్ అవ్వడానికి కారణం థర్డ్ పర్సన్. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీ మదర్ ఇన్ లా వల్ల మీ ఇద్దరు విడిపోయి ఉండొచ్చు, లేదంటే మదర్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదంటే ఇక్కడ నాకు మీ పర్సన్ యొక్క ఈగో కూడా కనిపిస్తుంది, ఓకేనా. అగ్రెషన్ అయి ఉండొచ్చు, ఇక్కడ మదర్ ఇన్ లా నాకు కనిపిస్తుంది, mother issues and romantic third party కూడా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఎవరికి థర్డ్ పర్సన్ వల్ల అయితే మిమ్మల్ని వదిలేశారో ఇప్పుడు తను థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు. అట్ the same time me person కొంచెం రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు తన డెసిషన్ తప్పని. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీకి మీ ఇద్దరి మధ్యలో డెసిషన్ అనేది తీసుకోవట్లేదు, కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు, అటు ఇటు ఉంటున్నారు. సో that తను ఆ డెసిషన్కి కూడా హ్యాపీగా లేడు, తను బాధగా ఉన్నాడు. ఓకేనా? సో కార్డ్స్ అన్నీ తీస్తానండి. ఓకేనా? కార్డ్ తీసిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ వచ్చేసి Queen of Wands, Eight of Swords, Two of Cups, Eight of Pentacles, Page of Swords, High Priestess, Seven of Wands, Three of Swords, Eight of Wands, Clarifier, King of Wands, Three of Cups. ఇది చూడండి, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది కదా, నేను చెప్తాను ఒక నిమిషం, నేను కార్డ్స్ అన్నీ తీసిన తర్వాత. Two of Swords, Hanged Man, Lovers, Six of Swords, King of Pentacles and Four of Wands. Bottom of the deck Six of Cups. Okay, మీ ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ ఉంది ఇక్కడ. పాస్ట్ లైఫ్ సోల్మేట్, కొంతమందికి సోల్మేట్ కనెక్షన్ నాకు కనిపిస్తుంది ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో. ఓకే ఓకే, ఇక్కడ పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనిపిస్తుంది. ఇక్కడ చాలా మందికి ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేసరికి మీ పర్సన్ డెసిషన్ అనేది తీసుకోవట్లేదు. ఓకేనా? అది ఏ థర్డ్ పార్టీ అయినా సరే కానీ అక్కడ డెసిషన్ మేకింగ్ అనేది మీ పర్సన్లో లేదు. ఇక్కడ డెసిషన్ మేకింగ్ లేదు. ఇక్కడ మీరు, ఇక్కడ థర్డ్ పార్టీ, ఇక్కడ మీ పర్సన్ సారీ, ఇక్కడ థర్డ్ పార్టీ ఇదండి, నీళ్ళలో ఏదైతే ఉందో స్కార్పియన్ అంటే తేలు, అది థర్డ్ పార్టీ. ఇక్కడ మీరు మీ పర్సన్ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ క్రాక్ వచ్చింది చూసారా? క్రాక్ చాలా దూరం వరకు పోయింది. మీరు గమనించినట్టయితే కార్డులో క్రాక్ చాలా దూరం వరకు పోయింది, అంటే అది దూరం అవ్వడం అనేది థర్డ్ పర్సన్ వల్ల అయింది. ఓకేనా? కానీ మీ పర్సన్ ప్రాబ్లం ఏంటి, మీ పర్సన్ తప్పు ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చినా సరే మీ గురించి మెచ్యూర్గా డెసిషన్ అనేది మీ పర్సన్ తీసుకోలేదు. ఓకేనా? మెచ్యూర్గా ఆలోచించలేదు మీ పర్సన్. ఎంతసేపు తన తప్పులు, తన తప్పు ఒప్పుకోడు, తన బిహేవియర్ అనేది చేంజ్ చేసుకోవట్లేదు మీ పర్సన్. సో అది ఇష్యూ. కానీ మిమ్మల్ని మిస్ అయితే అవుతున్నాడు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎంతసేపు మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలి అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడే తప్ప తన వల్ల మీరు ఎంత హర్ట్ అవుతున్నారు, ఈ కనెక్షన్లో మీరు ఎంత ఎఫెక్ట్ అవుతున్నారు అనేది మీ పర్సన్ గమనించట్లేదు. ఎందుకంటే అంత మెచ్యూర్గా తను లేడు. ఓకేనా? ఇక్కడ చూస్తున్నట్టయితే 2 ఆఫ్ కప్స్ అంటే 6 ఆఫ్ కప్స్ మీ మీద తన కనెక్షన్ అనేది ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకేనా? సో మీ ఇద్దరి మధ్యలో ఎలా కనెక్షన్ ఉండేదంటే కాంటాక్ట్లో ఉన్నప్పుడు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా లైక్ మీ ఇద్దరు మళ్ళీ కలిసేవారు. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే మీతో సోల్మేట్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నాడు. బట్ ఏంటంటే మెచ్యూర్గా బిహేవ్ చేయట్లేదు మీ పర్సన్ ఇక్కడ. ఓకే, తన లైఫ్లో డెఫినెట్గా వాళ్ళ మదర్ కానివ్వండి, వాళ్ళ సిస్టర్ కానివ్వండి, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరున్నా సరే థర్డ్ పర్సన్ చాలా చాలా డామినేటింగ్. ఓకేనా? చాలా కంట్రోలింగ్, చాలా తనకు చెప్పినట్టే చేయాలి, తను చెప్పిందే చేయాలి, తనకు చెప్పకుండా ఏం చేయొద్దు అనే ఒక అథారిటేటివ్ ఉంటుంది కదా, సమ్వాట్ లైక్ యాటిట్యూడ్ ఉంటుంది కదా, అది థర్డ్ పార్టీలో నాకు కనిపిస్తుంది. ఓకేనా? అండ్ వాళ్ళ మదర్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు, వాళ్ళ మదర్ ఎలా మనీ మైండెడ్ ఉండొచ్చు, థర్డ్ పార్టీ చాలా డబ్బు కి ఇంపార్టెన్స్ ఇచ్చే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఓకేనా? కానీ మీ పర్సన్కి ఇక్కడ లవర్స్ మీతో ఉన్న కనెక్షన్ చాలా చాలా స్ట్రాంగ్. ఓకేనా? సో మీరు ఫీల్ అయిన కనెక్షన్ ఏదైతే ఉందో మీ పర్సన్తోని, అది మీరు ఎవరితో ఫీల్ అవ్వలేదు ఇప్పటివరకు. ఓకే, సో ఇంకొకటి మీ పర్సన్ కూడా సేమ్ మీతో ఎలాంటి కనెక్షన్ ఫీల్ అయ్యాడంటే ఇప్పటివరకు తను ఎవరితో ఫీల్ అవ్వలేదు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే కనెక్షన్ మీరు ఒకరి గురించి మీరు ఫీల్ అవుతున్నారు, ఒకరి గురించి ఒకరు ఫీల్ అవుతున్నది అది నిజం. మీ పర్సన్ ఎంత ఫీల్ అవుతున్నాడో కనెక్షన్ మీరు కూడా అంతే ఫీల్ అవుతారు. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే మీ పర్సన్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేదు, అంతకు ఓపెన్ అప్ అవ్వలేదు తన ఫీలింగ్స్ గురించి. ఓకేనా? బట్ మీరు ఓపెన్ అప్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే త్యాగం చేస్తున్నా అన్నట్టుగా ఉంటున్నారు తప్ప నేను రిస్క్ చేస్తా అనేది అనట్లేదు. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇంకా నేనేం చేయలేను, నా చేతుల్లో లేదు, ఇంకా నేను వెళ్ళిపోవాల్సిందే దూరంగా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండాల్సిందే అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు. కానీ డెసిషన్ తీసుకుందాం, రిస్క్ తీసుకుందాం, ఈ కనెక్షన్ని ఒక కొలిక్కి తెద్దాం అన్న ఒక ఇది లేదు మీ పర్సన్లో. ఓకేనా? మీ పర్సన్ డెసిషన్ తీసుకొని ఉంటే మేబీ ఎండ్ అయిపోయారు. కానీ తను అటు వెళ్ళట్లేదు, ఇటు వెళ్ళట్లేదు, మధ్యలో తను ఇరుక్కుపోయి మిమ్మల్ని కూడా ఇరికించేశారు మంచిగా. సో అలాగా కనిపిస్తుంది నాకు. సో తనకి మీ మీద ఉన్న కనెక్షన్ తను వదిలేయలేకపోతున్నారు, అట్ the same time మీ గురించి స్టాండ్ కూడా తీసుకోలేకపోతున్నారు. సో బాగా కన్ఫ్యూజ్డ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. మీ పర్సన్కి చాలా ఎక్స్క్యూజెస్ ఎక్కువ, అది ఇది, అది చేయలేను, ఇది చేయలేను అని అంటారు. కానీ లేదు నేను చేస్తాను అంటే ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి మాటలు మాట్లాడతారంటే ఈ పని నా వల్ల కాదు, ఈ పని నేను చేయలేను, సారీ అన్న మాటలు తప్ప లేదు నేను చేస్తాను, ఈ కనెక్షన్ గురించి నేను ఫైట్ చేస్తాను అన్నట్టుగా అయితే మీ పర్సన్ చెప్పరు ఎప్పుడు.
అంటే తనకి రిస్క్ అంటే భయం. ఓకేనా? ఇక్కడ డెసిషన్ మేకింగ్, ఇక్కడ డెసిషన్ స్టక్ అయిపోయారు, ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంది, ఇక్కడ స్టక్ అయిపోయారు. చూసారా ఎన్ని కార్డ్స్ ఎలా వస్తున్నాయంటే మొత్తం మీ పర్సన్ చాలా ఘోరంగా స్టక్ అయిపోయారు. ఎవరైనా తనని స్టక్ చేశారా, ఎవరైనా తనని చేతులు కట్టేశారు, కాలు కట్టేశారా అంటే లేదు, ఎవరు తనని కట్టేయలేదు. తన నిస్సహాయత అని అనుకుంటాడు మీ పర్సన్, కానీ తన నిస్సహాయత కాదు ఇది, తన మూర్ఖత్వం, తన పిరికితనమే ఈ కనెక్షన్లో తన స్టాండ్ తీసుకోకుండా చేస్తుంది. మీ పర్సన్ ఏంటంటే అయ్యో నా వల్ల కాదు, లైక్ ఇది థర్డ్ పార్టీ, అది అది నా అది అనేసి వంకలు చెప్తారు, కానీ అది నిజం కాదు. మీ పర్సన్ యొక్క మూర్ఖత్వం అనేది ఈ కనెక్షన్లో మీకోసం స్టాండ్ తీసుకోకుండా అవుతుంది. సో దానివల్ల మీరు చాలా చాలా బాధపడ్డారు. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యలో ఈ విషయం వల్లనే బ్రేకప్ అయిపోయింది. ఇక్కడ 3 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి, కొంతమందికి నాకు 2 మంత్స్ తర్వాత కాంటాక్ట్ కనిపిస్తుంది మీ పర్సన్ నుంచి. అండ్ ఇప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని చూడట్లేదా, మిస్ అవ్వట్లేదా అంటే డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నాడు, స్టాక్ కూడా చేస్తున్నాడు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు కొంతమంది అయితే. ఓకే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ 5 ఆఫ్ కప్స్ ఉంది, మీ పర్సన్ మిస్ కూడా అవుతున్నాడు, స్టాక్ కూడా చేస్తున్నాడు. స్టాక్ అంటే సోషల్ మీడియా మిమ్మల్ని చూడడం, లేదంటే మీ ఫొటోస్ తన దగ్గర ఏమైనా ఉంటే దాన్ని చూడడం. ఇక్కడ 7 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ ఏంటంటే రిస్క్ తీసుకునే దగ్గర రిస్క్ తీసుకోలేదు. రిస్క్ ఎందుకు తీసుకోవాల్సింది, ఎందుకంటే ఒక పర్సన్ని మనం ఇష్టపడ్డామంటే ఇష్టపడ్డంత వరకు సరిపోదు, ఆ పర్సన్ కోసం మనం ఫైట్ చేయాలి. అంత ఇది గట్స్ ఉంటేనే ఒక పర్సన్ని లవ్ చేయాలి, లేదంటే అసలు లవ్ చేయాల్సిన అవసరమే లేదు. ఓకే, అలా చాలామంది ఆలోచించరు. ఇక్కడ 3 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏం చెప్తుందంటే థర్డ్ పర్సన్ వల్ల మీ ఇద్దరికి బ్రేకప్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఓకేనా? ప్రస్తుతం అయితే నో కాంటాక్ట్ ఉంది, మొత్తం జీవితాంతం బ్రేకప్ అయిందని చెప్పట్లేదు. కొంతమందికి 2 మంత్స్లో నాకు, కొంతమందికి 6 మంత్స్లో, కొంతమందికి 5 మంత్స్లో నాకు రీకన్సైల్ నాకు కనిపిస్తుంది. కొంతమందికి 4 వీక్స్లో కూడా అయిండొచ్చు, కొంతమందికి 3 మంత్స్లో మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, కాంటాక్ట్ మళ్ళీ కలుస్తారు. ఓకేనా? మళ్ళీ మీ ఇద్దరి మధ్య రీకన్సైల్ అవుతుంది, మళ్ళీ అదే కనెక్షన్, మళ్ళీ అదే వైబ్ ఏదైతే మీతో ఫీల్ అయ్యారో అది మళ్ళీ మీ పర్సన్ కావాలనుకుంటున్నారు. బట్ ప్రాబ్లం ఏంటంటే థర్డ్ పర్సన్. ఈ థర్డ్ పర్సన్ ఉందే మీ పర్సన్ని అటు వెళ్ళనీయట్లేదు, ఇటు వెళ్ళనీయట్లేదు. కానీ మీ పర్సన్ వెళ్ళొచ్చు అటు, కానీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అరే ఇప్పుడు థర్డ్ పర్సన్ ఉంది కాబట్టి నేను వెళ్ళలేను, ఈ పర్సన్ ఎదురించలేను అన్న ఒక మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ చేయాలంటే డెఫినెట్గా థర్డ్ పార్టీకి అగేనెస్ట్గా వెళ్ళి స్టాండ్ తీసుకోవచ్చు, స్ట్రాంగ్గా నిలబడచ్చు మీకోసం. కానీ తను చెయ్యట్లేదు, ఆ రిస్క్ తీయట్లేదు. నేను ముంగటికి వెళ్ళను, నాకు దెబ్బ తాకొద్దు, నేను యుద్ధం చేస్తా, కానీ నాకు చిన్న దెబ్బ తాకొద్దు, కొంచెం రక్తం కూడా రావద్దు <laughs> అనేసి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో మనం ఒకసారి యుద్ధంలో దిగిన తర్వాత తెగుతుంది, రక్తం వస్తుంది, అది కామన్. ఓకేనా? కానీ మీ పర్సన్ ఏంటంటే నాకు దెబ్బ తాకొద్దు కానీ నేను యుద్ధం చేస్తా అనేసి అంటున్నారు అనమాట. సో అట్లా మీ పర్సన్‌లో అట్లాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే చూసారు, ఇక్కడ మెచ్యూరిటీ ఎనర్జీ ఉంది, మూర్ఖత్వం ఉంది. ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి, తిట్టడానికి, ఇట్లాంటివి అన్నిటి వాటికి బాగా తెలివి, అతి తెలివి బాగుంటుంది మీ పర్సన్‌కి. ఒక స్టాండ్ తీసుకో, ఒక ముంగటి వెళ్ళు, రిస్క్ చేయి అంటే అటు నుంచి అటే పారిపోతారు మీ పర్సన్. కానీ ముంగటికి రారు. ఓకే. ఇక్కడ తన లైఫ్‌లో నాకేం కనిపిస్తుందంటే ఏమంటారు, కొంతమంది అయితే ఇక్కడ మీ పర్సన్ డబ్బుకి ఆశపడి డబ్బు కోసం ఫ్యామిలీ నుంచి సపోర్ట్ రాదనేసి అక్కడ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేస్తారు. ఓకే. చూద్దాం ఇంకేం కార్డ్స్ వచ్చాయో, వస్తాయో సారీ. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎంప్రెస్. సి అంటే కొన్ని కార్డ్స్ నేను ఇలా పట్టుకోలేదు. ఓకేనా? ఇలా పట్టుకోలేదు అనేసి మీరు నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదు అనేసి అనుకోకండి. ఓకేనా? అన్ని కార్డ్స్ చూసే నేను రీడింగ్ చెప్తున్నాను. ఓకేనా? అంటే నేను చాలా రీడింగ్ అన్ని వీడియోస్లో ఇలా ఇలా చూపిస్తాను, బట్ కొన్ని కార్డ్స్ నేను చూపించలేదు ఇలా. సో మీరు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదేమో అనేసి అనుకోకండి. ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఓవరాల్గా నేను చెప్తున్నాను. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్న ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇప్పుడు తీసిన కార్డ్స్ వచ్చేసి ఎంప్రెస్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో విషయం మీకు చూపించాలి. ఇక్కడ queen of wands, king of wands కదా, ఇక్కడ కపుల్స్ వచ్చారు. ఓకే, చాలా అట్రాక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్యలో. అండ్ కాకపోతే ఏంటంటే కొంచెం ఇందులో కార్డ్స్లో ఇది కూడా ఏం కనిపిస్తుంది అంటే కొంచెం యాటిట్యూడ్లో ఉంది. మీరేంటంటే థర్డ్ పర్సన్ కోసం వదిలేసారని మీరు మాట్లాడట్లేదు, అండ్ మీ పర్సన్ ఏంటంటే కొంచెం అరే తను ఎందుకు మాట్లాడట్లేదు అని కొంచెం ఈగో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? అంటే మీరు ఈగోతో మాట్లాడట్లేదని నేను అనట్లేదు, కొంచెం బాధతో మాట్లాడట్లేదు. ఈ పర్సన్ వచ్చి మాట్లాడితే బాగుండు, లేదంటే అన్ని మీ పర్సన్ డిలీట్ ఏమంటారు బ్లాక్ చేసి కూడా పెట్టి ఉండొచ్చు. Four of pentacle, hermit. Okay, ఇప్పుడు వచ్చిన కార్డ్స్ అయితే ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్ మిమ్మల్ని వదలలేదు, ఇక్కడ పట్టుకొనే ఉన్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ని ఒక పర్సన్ ఎలా పట్టుకున్నారు గట్టిగా, సో ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని పట్టుకొనే ఉన్నారు, కాకపోతే కాంటాక్ట్లో లేరు. ఓకేనా? సో కాంటాక్ట్లో లేకపోయినా తన ఆలోచనలో మీరు డెఫినెట్గా ఉంటారు. ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ ఉంది. ఇక్కడ మీరు ఎలాగైతే మీ లైఫ్లో ముంగటికి వెళ్తున్నారో, ఎలాగైతే మీ పర్సన్ లేకుండా కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటారో, మీ పర్సన్ మీ గురించి ఇంకా మిమ్మల్ని మిస్ అవుతాడు, ఇంకా మీ గురించి అట్రాక్షన్గా ఫీల్ అవుతాడు. ఓకేనా? ఈ పర్సన్ లేడని మీరు తక్కువగా, లోగా, లోన్లీగా ఉండొద్దు. ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు, కానీ మీ పర్సన్ మేబీ చూపించడేమో. ఓకేనా? నేను లోన్లీగా ఉన్నాను, ఎక్కడో మీ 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 ఏమంటారు మీ ప్రెజెన్స్ అనేది తను మిస్ అవుతున్నాడు. నాకు వర్డ్ రావట్లేదు సడన్గా. మీ పర్సన్ మీ ప్రెజెన్స్ ఏదైతే మీరు ఉన్నారో, ఎప్పుడైతే మీరు తన లైఫ్లో ఉన్నారో ఆ ప్రెజెన్స్ని మిస్ అవుతున్నాడు, ఆ సంతోషాన్ని మిస్ అవుతున్నాడు. ఈ మధ్య మీ పర్సన్ చాలా లోన్లీగా ఉంటున్నాడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. లేదంటే అంత ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు తన లైఫ్లో తనకి. అటు వెళ్ళడం, ఇటు ఇలా వెళ్ళడం, హ్యాపీగా ఉండడం, ఇట్లా అన్నీ తక్కువ అయిపోయాయి మీ పర్సన్ లైఫ్లో. వెళ్తున్నామా, వర్క్ వెళ్తున్నామా, ఇంటికి వస్తున్నామా అన్నట్టు టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ తన లైఫ్లో ఎప్పుడు సంతోషం ఉంటుందంటే మీతో రీకన్సైల్ అయిన తర్వాతనే. సో తను ఏంటంటే ఇప్పుడు కొంచెం మిమ్మల్ని, మీ ప్రజెన్స్ని మిస్ అవుతున్నాడు. బట్ యాక్షన్స్ వచ్చేసి చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటాయి. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారు. మీరు వెయిట్ చేస్తాం మనం, కానీ వెయిటింగ్ చేస్తూ చేస్తూ మనం లో ఎనర్జీలోకి వెళ్ళకుండా చూసుకోవాలి, ఓకేనా? సో లో ఎనర్జీ అనేది వద్దు. సో లో ఎనర్జీ అనేది మనకే లో ఎనర్జీలో వెళ్ళిపోతా ఉంటే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మనం ఓవర్ థింక్ చేస్తూ ఉంటాం. సో అది మనం చాలా మెంటల్, ఫిజికల్గా, ఎమోషనల్గా బాగా ఎఫెక్ట్ చేస్తుంది, ఓకేనా? డిప్రెషన్, ఎంగ్జైటీ, లైక్ ఏడవడం అనేది, ఓకేనా? సో మనం ఏడుస్తుంటే మన ఫ్యామిలీ కూడా చూసి బాధపడతారు, ఓకే? ఇక్కడ wheel of fortune clarifier sun వచ్చింది, ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో సడన్గా చేంజ్ రావచ్చు. ఆ చేంజ్ ఏంటంటే రీకన్సైల్ అవ్వచ్చు, ఓకేనా? సో డెఫినెట్గా సడన్గా మీ పర్సనే మీ లైఫ్లో ఎంట్రీ ఇవ్వచ్చు. 2 మంత్స్ తర్వాత, 6 మంత్స్ తర్వాత, కొంతమందికి నాకు 3 to 6 months కనిపిస్తుంది, ఓకేనా? సో ఇక్కడ నేను కాల్ మీ స్పెల్ కూడా చూపించాను ఒక వీడియోలో. సో that అది చేయడం వల్ల, మీరు పాజిటివ్గా ఫీల్ అయి చేయడం వల్ల ఇంకా తొందరగా కూడా కాంటాక్ట్ రావచ్చు కొంతమందికి, ఓకేనా? చాలామంది కాంటాక్ట్స్ వచ్చాయి నో కాంటాక్ట్ ఉన్న వాళ్ళకి, ఓకే? కాకపోతే అక్క మళ్ళీ ఆయన అట్లనే బిహేవ్ చేస్తున్నాడు, నో కాంటాక్ట్లోకి వెళ్ళి వచ్చి కూడా, నో కాంటాక్ట్లోకి వెళ్ళి కూడా వచ్చి అంటే చెప్పాను కదండి మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ అనేసి. సో అది అనమాట రీజన్, ఓకే? సో కార్డ్స్ అన్నీ అటు ఇటు అయిపోయినాయి. నేను గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను, ఓకే? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో చూద్దాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. First card Empress, Chariot, Seven of Cups, clarifier, Five of Swords, Seven of Swords, sorry Seven of Pentacles ఇది, Queen of Cups, Hermit. See అండి, ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే చాలా ఇన్సెక్యూర్ అయిపోతారు. అమ్మో నా పర్సన్ నన్ను వదిలిపెట్టేశాడు, సో నన్ను మిస్ అవ్వడు, మొత్తం మర్చిపోయిండు, సో ఇంకెవరినన్నా చూసుకున్నాడు, ఇంకా నా గురించి పట్టించుకోడు అనేసి ఇన్సెక్యూర్ అవుతున్నారు. ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. సి అండి, తన లైఫ్లో ఆప్షన్స్ లేరని కాదు, ఓకేనా? తన లైఫ్లో ఆప్షన్స్కి కొదవ ఉంది, అనేసి నేను చెప్పట్లేదు, సారీ చెప్తున్నా. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్లో చాలా ఆప్షన్స్ ఉండొచ్చు మీ పర్సన్ లైఫ్లో. బట్ ఆ ఆప్షన్స్ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఒక దాంట్లో మనీ ఉంది, ఒక దాంట్లో అందమైన అమ్మాయి ఉంది, ఒక దాంట్లో స్నేక్ ఉంది. అంటే ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇల్యూజన్స్. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, తను అన్ని డే డ్రీమింగ్ చేస్తున్నాడు, ఇల్యూజన్స్, ఒక భ్రమ లాంటిది ఆప్షన్స్ తన లైఫ్లో భ్రమ లాంటి వాళ్ళు. అంటే వాళ్ళు ఫేక్గానే ఉన్నారు తప్ప ఏదో స్వార్థం కోసం, బెనిఫిట్స్ కోసం, somewhat like money, attraction benefits తప్ప ఇక్కడ మీ పర్సన్ నుంచి ఆ ఆప్షన్ నుంచి మీ పర్సన్కి ఏం దొరకదు. ఓకేనా? ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మేబీ నా పర్సన్ నన్ను వదిలేశారంటే నేనే తక్కువేమో, నేనే ప్రేమనివ్వలేదేమో, నాకే అర్హత లేదేమో అట్లా అనుకోకండి. ఓకేనా? సో మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నా కానీ అవేం వాళ్ళెవరు మీ పర్సన్ని భరించరు. భరించారంటే అది మీదే. సో ఆ విషయంలో మీరు కాన్ఫిడెన్స్గా ఉండండి. తను ఎక్కడ వెళ్ళినా మళ్ళీ మీ దగ్గరికే వస్తాడు. ఆ కాన్ఫిడెన్స్ మీలో ఎందుకు లేదు? ఆ కాన్ఫిడెన్స్ మీరు ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? ఓకేనా? సో ఆ కాన్ఫిడెన్స్ మీలో ఎందుకు తక్కువ అయిపోతుంది? మీ మీద మీరు నమ్మకం ఎందుకు తక్కువ చేసేసుకుంటున్నారు? మీరు ఎంతసేపు ఒక మిమ్మల్ని మీరు ఒక లో ఎనర్జీలోనే చూసుకుంటున్నారు ఎందుకు? మీలో హై ఎనర్జీ కూడా ఉంది. మీలో ఉన్న ఏమంటారు, మీలో ఉన్న శక్తిని మీరు గమనించలేకపోతున్నారు. ఓకేనా? సో మీరు మీలో ఒక కాళికామాత కూడా ఉందనేసి మీరు గుర్తించట్లేదు. ఓకేనా? ఎంతసేపు మీరు ఒక ఏమంటారు, ఆవు అంటారు చూసారా, ఆవులాగా ఉన్నారు మీరు. ఒక పులిలాగా, ఒక పులి మీ లోపల ఉందనేసి మీరు దాన్ని బయటికి తీయట్లేరు. మీ పర్సన్ మీతో మాట్లాడట్లేదని మీరు ఇన్సెక్యూర్ అయిపోతున్నారు, అయ్యో నా ప్రేమను అర్థం చేసుకోవాలి. కానీ మీ పర్సన్కి బాగా తెలుసు అండి. మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయరు, మీరు ఎక్స్ప్రెస్ చేసేస్తారు. మీ వీక్నెస్ మీ పర్సన్కి తెలుసు. ఓకేనా? మీరు ఎక్స్ప్రెస్ చేయకండి ఎక్కువ ఎమోషనల్గా. మీ పర్సన్కి నేను ఖచ్చితంగా 100% చెప్పగలనండి ఈ వీడియోలో. మీ పర్సన్కి మీలాగా తను ఎన్ని ఆప్షన్స్ అన్నా వెతకనియండి, మీ పర్సన్ని మీరు భరించినట్టుగా ఎవ్వరూ భరించరు. ఓకేనా? ఈ కాన్ఫిడెన్స్ మీద హ్యాపీగా ఉండండి లైఫ్లో. ఓకేనా? ఒక కాన్ఫిడెన్స్ ఉంచుకోండి మీ పైన మీరు, అంతే తప్ప నా పర్సన్ రాడు, నా పర్సన్ వస్తలేడు అనేసి మీరు బాధగా ఉండకండి. డెఫినెట్గా మీరు హ్యాపీగా ఉంటే తన యాక్షన్ డెఫినెట్గా ఉంటుంది మీ లైఫ్లో. ఓకేనా? కాకపోతే ఏంటంటే తను వచ్చిన తర్వాత కూడా మీరు లో అవ్వకుండా మీ ఎనర్జీలో మీరు ఉండండి. ఎప్పుడైనా సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంపార్టెంట్ ఇవ్వండి, కానీ మీ పర్సన్కి కాదు. మీ పర్సన్ కూడా ఇంపార్టెంట్, బట్ మీ పర్సన్ కంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంకా ఇంపార్టెంట్. మీ పర్సన్ కంటే మీకు మీరు ఇంకా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ హర్మిట్ ఉంది. మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో ఆప్షన్స్ ఉన్న తర్వాత కూడా తను వాళ్ళతో ఈగో క్లాషెస్లో ఉన్నాడు, వాళ్ళతో గొడవలు అవుతున్నాయి. ఇక్కడ మీతో గొడవలు ఎందుకు అవ్వంటే మీరు ఎమోషనల్, మీరు ప్రేమిస్తున్నారు. సో అక్కడ వేరే ఆప్షన్స్ మీ పర్సన్ బాగా బుద్ధి గడ్డి పెడుతున్నాయి అనమాట ఆ వేరే ఆప్షన్స్, ఓకేనా? నేను కరెక్ట్గా చెప్పినా చెప్పలేదు నాకు తెలీదు. వాళ్ళు సెవెన్ ఆఫ్ కప్స్ ఏంటంటే వాళ్ళు బాగా గడ్డి పెడతారు మీ పర్సన్కి. థర్డ్ వేరే ఆప్షన్స్ ఏంటంటే వేరే వాళ్ళు భరించరు మీ పర్సన్ యొక్క ఈగోని, యాటిట్యూడ్ని వేరే వాళ్ళు భరించలేరు, బట్ మీరు భరించగలరు, ఓకేనా? సో అదే మీ పర్సన్కి బాగా ఇది అయిపోతుంది అనమాట. మీరు ఎట్లా భరిస్తారనేసి మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటాడు మీ పర్సన్. అదే వేరే ఆప్షన్స్ అనుకోండి, వాళ్ళు ఒకటి కొడతాడు, మళ్ళీ మీ పర్సన్ తిరిగి వచ్చేస్తాడు, ఓకేనా? అట్లా అనమాట. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ మీరు చాలా ఆలోచిస్తున్నారు, ఎప్పుడు మీ పర్సన్ వస్తలేడు వస్తలేడు అని. ఇక్కడ మీ పర్సన్ ఏమో లో ఎనర్జీలో ఉన్నాడు, మిమ్మల్ని మిస్ అవుతున్నాడు. మేబీ మీ పర్సన్ లైఫ్లో 10 మంది ఉండనివ్వండి, ఆ 10 మంది మీ మీద అసలు ఏం పనికిరారు. ఆ 10% 10 రోజులు కూడా ఉండరు మీ పర్సన్తో, 2 రోజులు కూడా ఉండరు, వెళ్ళిపోతారు. సో అట్లా అనమాట. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చేసేలా చేయండి తప్ప మీరు మీ పర్సన్ వెనకాల పరిగెట్టకండి, ఓకేనా? As per law of attraction మనం ఒకరిని చేస్ చేస్తే ఆ పర్సన్ మన నుంచి ఇంకా దూరం వెళ్ళిపోతాడు. మనం ఎప్పుడు చేస్ చేయడం ఆపేస్తామో అప్పుడు ఆ పర్సన్ మన వెనకాల వస్తాడు, ఓకేనా? ఈ రూల్ని ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, లైఫ్లో చాలా మీకు హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. సో 22 minutes reading, కొంచెం ఏమంటారు, మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదు, నార్మల్, ఓకే? సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading అనేసి. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలని నా నెంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679 అనేసి. సో మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయొద్దు, ఓకేనా? Thank you for watching అని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్, ఓకే, టేక్ కేర్.